హలో నమస్తే. ఇరవై నెలల క్రితం ప్రారంభమైనటువంటి మను మణిపూర్ హింస అది ఒక చిన్న రి ఒక రిజర్వేషన్ కన్ఫ్లిక్ట్తో మొదలయ్యి అది ఒక మత హింసగా మారింది. It started with conflict between two groups of people in Manipur. The issue is small reservation issue. అయితే అది మతహింసగా మారింది. మతహింసగా మారి అది సోషల్ మీడియాలో ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఆ విధంగా ట్రోలింగ్ చేసుకుంటూ పోయారు సోషల్ మీడియాలో. ఇప్పుడు మనకు తెలుసు, భారతదేశంలో సత్యం అనేది చాలా తక్కువ ఉంటుంది. సోషల్ మీడియా, ముఖ్యంగా సోషల్ మీడియా వచ్చిన తర్వాత సత్యం అనేది చాలా తక్కువ వచ్చింది, చాలా తక్కువ ఉంటుంది. Percentage of the fact in the social media is maximum five to ten percent. Remaining ninety percent is it మన ఫేక్ అని కూడా అనలేం. వాళ్ళ వర్షన్ వాళ్ళ వర్షన్ని సోషల్ మీడియాలో వదులుతారు. ఇప్పుడు the best example B J P Congress ఉంది. కాంగ్రెస్ అనేది వాళ్ళ వర్షన్, సెక్యులర్ వర్షన్ వదులుతారు సోషల్ మీడియాలో. బీజేపీ వాళ్ళు ఏం చేస్తారంటే రిలీజియస్ రిలీజియన్ వర్షన్ని సోషల్ మీడియాలో వదులుతారు. వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వీళ్ళు కరెక్ట్, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు కరెక్ట్. వీళ్ళని బ్యాడ్ చేయడానికి వాళ్ళు వక్రీకరించేటువంటి సత్యం వేరు, వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ వీళ్ళు వక్రీకరించే సత్యం వేరు. వక్రీకరణ అనేది జరిగింది. ఫండమెంటల్ స్ట్రైట్ ఫ్యాక్ట్ అనేది గతంలో మీడియాలో ఉండేది, మీడియాలో ఫ్యాక్ట్ ఉండేది, ఎనలిస్టుల దగ్గర ఫ్యాక్ట్ ఉండేది. ఇప్పుడు ఈ మీడియా ఎనలిస్టులు కూడా ఒక వైపుకి వెళ్ళిపోయారు కాబట్టి ఇక మనకు సత్యం అనేది కనపడదు. ఇది మొత్తం కూడా వాళ్ళ వాళ్ళ వర్షన్లో అసత్యాలే జరుగుతాయి. మణిపూర్ కూడా దానికి ఎగ్జామ్షన్ ఏం కాదు. మణిపూర్లో కూడా అలాంటి హింసే జరిగింది. మణిపూర్లో వందకు వంద శాతం అది రిలీజియస్ గొడవగా మారింది. కానీ అది రిలీజియస్ గొడవ కాదు, రిజర్వేషన్స్ గొడవ అని చెప్పేసి తప్పుగా ప్రచారం చేశారు వాళ్ళ యొక్క యాంగిల్లో. అఫ్కోర్స్ రిజర్వేషన్ నుంచే మొదలైంది అది, ఓకే, రిజర్వేషన్ గొడవ నుంచే మొదలైంది. సరే, ఇప్పుడు ఇదంతా నేను చెప్తున్నానంటే మణిపూర్లో జరిగినటువంటి హింస వల్ల ఆల్మోస్ట్ రెండు వే రెండు వందల ఇరవై ఒక్క మంది చచ్చిపోయారు, చంపేశారు. Brutally murdered, two hundred and twenty one people murdered in Manipur. ఈ యొక్క వైలెన్స్లో అరవై వేల మంది డిస్ప్లేస్ అయిపోయారు. డిస్ప్లేస్ అయిపోయారంటే వాళ్ళు అంటే ఒక దగ్గర ఉండాల్సిన వాడు పారిపోయి ఇంకొక దగ్గరికి వెళ్ళారు, ఉన్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేశారు, అరవై వేల మంది ఐడెంటిఫై చేశారు. ఎక్కడున్నారంటే ఆ మణిపూర్ నుంచి పక్కనే ఉన్నటువంటి రాష్ట్రానికి, వెస్ట్ బెంగాల్కి, ఇక్కడికి ఇక్కడికి పారిపోయారు అనమాట అంతా. ఆ పక్కన ఉన్న అస్సాంకి, ఇటు there something like నాగాలాండ్కి వెళ్ళినటువంటి వాళ్ళు, ఇట్లాగా ఒక అరవై వేల మంది డిస్ప్లేస్ అయిపోయారు. వాళ్ళలో పది మంది పదివేల మంది what is ten thousand injured అయ్యారు, గాయాలైనాయి పది పదివేల మందికి. ముప్పై రెండు మంది మిస్సింగ్, అంటే అసలు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియట్లేదు, కంప్లీట్లీ మిస్సింగ్. అసలు వాళ్ళని చంపేసి ఎక్కడ పడిచారు, కాల్ చేశారా, తీసుకెళ్ళి సముద్రాల్లో పడేశారా, నీళ్ళలో పడేశారా, కొంత పూడ్చి పూడ్చారా తెలియదు. అసలు వాళ్ళ ఐడెంటిటీ లేదు. ముప్పై రెండు మంది మిస్సింగ్ టోటల్గా మన వైలెన్స్, మణిపూర్ వైలెన్స్లో. నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు ఇల్లులు తగలబడిపోయినాయి. నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు ఇల్లులు తగలబడ్డాయి. మూడు వందల ఎనభై ఆరు religious religious temples, churches, temples అంటే రిలీజియస్ ఇన్స్టిట్యూషన్స్, అంటే అవి చర్చ్ కానీ టెంపుల్ కానీ, నా మూడు వందల ఎనభై ఆరు రిలీజియస్ అవుట్లెట్స్ని కూల్చేశారు. ఈ మూడు వందల ఎనభై ఆరు రిలీజియస్ అవుట్లెట్స్ దగ్గరే పెద్ద అపవాదు, అబద్ధం అనేది ప్రచారంలోకి వెళ్ళిపోయింది. క్రిస్టియన్ గ్రూప్స్ మొత్తం కూడా ఇది మూడు వందల ఎనభై ఆరు చర్చిల్ని పడగొట్టారని చెప్పి ప్రచారం చేస్తుంటే మూడు వందల ఎనభై ఆరు చర్చిల్ని, మూడు వందల ఎనభై ఆరు గుడుల్ని పడగొట్టారని హిందుత్వ గ్రూపులు చెప్తున్నారు. దాన్ని మూడు వందల ఎనభై ఆరు గుడుల్ని పడ పడగొట్టారని హిందుత్వ గ్రూపులు ప్రచారం చేస్తున్నారు. బట్ ఇండియా టైమ్స్ వన్ అనేటువంటి ఒక వెబ్సైట్ అతను చాలా క్లియర్గా రాశాడు. ఈ మూడు వందల ఎనభై ఆరులో పదిహేడు మాత్రమే గుడులు పడిపోయినాయి, మిగతా మొత్తం చర్చిలే పడిపోయినాయి. అర్థమైందా? మొత్తం చర్చిలు పడిపోయినాయి, ఓన్లీ సెవెంటీన్ are temples. ఈ పడిపోయినటువంటి గుడుల్లో చాలా చాలా చర్చిల్లో ఈ చాలా చర్చిలు కూడా మెయిటీ గ్రూప్కి సంబంధించిన చర్చిలు కూడా పడిపోయినాయి. మెయితీ గ్రూప్ ఇక్కడే మత గొడవ అనేటువంటి అనుమానం రావడానికి కారణం ఇదే. గొడవ రెండు గ్రూపుల మధ్య గొడవ జరుగుతున్నప్పుడు అవతల ఉన్నటువంటి కుకీకి సంబంధించిన గ్రూపులో ఉన్న వాళ్ళ చర్చిలు పడిపోయినాయి, ఇక్కడ మెయితీ దగ్గర ఉన్న చర్చిలు కూడా పడిపోయినాయి. ఓకే, వీళ్ళు వాళ్ళ చర్చిని పడగొట్టితే వీళ్ళు వచ్చి వీళ్ళ చర్చిని పడగొట్టారంటే అది ఇది రెండు గ్రూపుల మధ్య గొడవ అని మనం చెప్పడానికి లేదు. ఈ గొడవను ఆసరాగా తీసుకుని మీతీలో ఉన్నటువంటి చర్చిలను కూడా పడగొట్టారు. అందుకే మత గొడవలు అనేటువంటి అనుమానం అనేది చాలా వచ్చేసింది అనమాట. ఈ విషయానికి సంబంధించి ఆగస్టులో ఒక ఆడియో రిలీజ్ చేశారు. Wire I mean the Wire అనేటువంటి ఒక వెబ్సైట్ అతను ఏం చేశాడంటే, the wire అనే వెబ్సైట్ అతను ఒక ఆడియోని రిలీజ్ చేసి బ్లాస్ట్ చేశాడు. ఆడియో ఏంటంటే, మణిపూర్ ముఖ్యమంత్రి మణిపూర్ ముఖ్యమంత్రి Birensingh, అమిత్ షా గారు వాళ్ళిద్దరూ ఆ ఆడియోలో మాట్లాడుకుంటున్నట్టుగా ఒక ఆడియో లీక్ అయింది. ఆ దానిలో సంభాషణ ఏంటంటే, అమిత్ షా గారు Birensingh గారికి చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారికి, బాంబులేగాకయ్యా నువ్వెందుకు బాంబులు లేపిస్తున్నావు, ఈ యొక్క ఆపరేషన్ని వితౌట్ బాంబ్స్ తీసుకెళ్ళు అని అమిత్ షా గారు నవ్వుతూ చెప్తుంటే, అవతల ఈయన Birensingh గారు ఏం చెప్పారంటే, వాళ్ళకు అక్కడ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మీరు కనపడకుండా చేయండి అయ్యా, అన్నీ కూడా మీరు కనపడుతూ చేస్తున్నారు, ఏం చేసినా కనపడకుండా చేయండి అని ఈయన చెప్పినట్టుగా ఆ ఆడియోలో ఉంది. ఆ ఆడియో కూడా ఎక్కడ రికార్డ్ చేశారు? ఇంటర్నల్గా ఒక రూమ్లో మాట్లాడుకుంటున్నప్పుడు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఒక పర్సనల్ క్యాబిన్ ఉంటుంది. ఆ పర్సనల్ క్యాబిన్లో సీక్రెట్గా ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అధికారులు, ఆఫీసర్లు, ఓఎస్డీలు వాళ్ళే కదా ఉంటారు ముఖ్యమంత్రి ఆఫీసులో, అదేం పబ్లిక్ హాల్ కాదు కదా. అక్కడ రికార్డ్ చేసినట్టుగా ఆడియో ఉంది. సో అది లీక్ చేశారు the wire వాళ్ళు. ఆ వైర్ వాళ్ళు లీక్ చేస్తే అప్పుడు బాగా ప్రతిపక్షంతో గొడవైంది ఆగస్టులో. అంటే Birensingh గారే దీని వెనకుండి, ఎందుకంటే Birensingh is Meitei గ్రూప్కి సంబంధించినటువంటి వ్యక్తి. అఫ్ కోర్స్ మేతి గ్రూప్ మొత్తం కూడా హిందుత్వ గ్రూపులు ఉన్నాయి. అవతల కుకీలు ఎవరైతే ఉన్నారో క్రిస్టియన్స్ ఉన్నారు. ఓకే, ఇతను మేతి గ్రూప్కి సంబంధించిన వ్యక్తే ముఖ్యమంత్రి కాబట్టి తను తెలిసే కావాలనే దాని దగ్గరుండి దాన్ని దాడులు చేయించాడు అనేటువంటి ప్రచారాన్ని సో ఈ యొక్క సోషల్ మీడియాలో వీళ్ళందరూ ముందుకు తీసుకెళ్లారు ప్రతిపక్ష వాళ్ళు. అప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేశారంటే ఒక పోలీస్ ఇన్వెస్టిగేషన్ వేశారు. ఆ ఆడియో ఏదైతే బయటకు వచ్చిందో, సో అమిత్ షా గారు వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్న ఆడియో ఏదైతే బయటకు వచ్చిందో అది అబద్ధము, అది మిమిక్రీ చేశారు, అది that is not real audio, that is fabricated video audio, అది ముఖ్యమంత్రి గారి పాత్ర లేదు దీంట్లో అని ఈ యొక్క ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే దాన్ని ఒక పోలీస్ ఇన్వెస్టిగేషన్ వేసి ఆ ఆడియో రిలీజ్ చేసింది ఎవరని చెప్పి దానికోసం ఒక ఇన్వెస్టిగేషన్ వేశారు. ప్రశాంత్ భూషణ్ అని ఒక అడ్వకేటు ఆ ఆడియోని తీసుకెళ్ళి సుప్రీంకోర్టులో వేశాడు. ఇది ఈ యొక్క మణిపూర్లో జరిగినటువంటి రెండు వందల ఇరవై ఒక్క మంది చచ్చిపోవటం, అరవై వేల మంది డిస్ప్లేస్ అవటము, పదివేల మంది గాయాలు అవ్వటము, ముప్పై రెండు మంది మిస్ అవ్వటము, నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు ఇల్లులు కూలబడిపోవటము, మూడు వందల ఎనభై ఆరు చర్చిలు పడిపోవటానికి ప్రధానమైన కారకులు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారే ఆధ్వర్యంలోనే జరిగింది. అది ఒక బీజేపీ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరిగింది, అమిత్ షా గారికి తెలిసే జరిగింది అని ఇతను తీసుకెళ్లి కోర్టులో వేశాడు ఆడియోని పట్టుకొని. ప్రశాంత్ భూషణ్ అనేటువంటి ఒక వ్యక్తి, I think is Prashant Bhushan అనే అనుకుంటున్నా. Okay, I confirm and tell you whether is Prashant Bhushan or not. Just give me one time, ఎందుకంటే మనం పేర్లు వాడేటప్పుడు జాగ్రత్తగా వాడాలి. I hope I did not tell the wrong person name. Just give me time.
I think Prashant Bhushan అని అనుకుంటా కోర్టులో వేసిన వ్యక్తి. Sanjeev Kumar sought is bench of Sanjeev Kumar sought High Court could hear the matter. Prashant Bhushan some correct, <coughs> sorry చాలా టైం తీసుకున్నా అతన్ని. సరే, ఈ ప్రశాంత్ భూషణ్ అనే వ్యక్తి కోర్టులో వేసాడు. Okay, Kuki organisation for human rights తరపున ప్రశాంత్ భూషణ్ గారు వేశారు దాన్ని. నిన్న రిపోర్ట్ వచ్చింది. ఆ సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఆ రిపోర్ట్ని టెస్ట్కి పంపించమంది. ఆడియో రిపోర్ట్ ఏదైతే టెస్ట్కి పంపించమంది. ఆ రిపోర్ట్ టెస్ట్కి పంపించారు. టెస్ట్కి పంపిస్తే నిన్న రిపోర్ట్ వచ్చింది. Ninety three percent audios are matching with Chief Minister of Manipur Birensingh యొక్క ఆ వాయిస్కి మ్యాచ్ అయింది అని రిపోర్ట్ వచ్చింది. నైంటీ త్రీ పర్సెంట్ మ్యాచ్ అయిందట. హైయెస్ట్ పాసిబిలిటీ are probability ఆ వాయిస్ ముఖ్యమంత్రి గారిదే అని. అంటే దేంతో మ్యాచ్ చేశారు? ముఖ్యమంత్రి గారు ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నటువంటి వాయిస్ని తీసుకెళ్ళి ఈ వాయిస్తో మ్యాచ్ చేశారు. అఫ్కోర్స్ ల్యాబ్ టెస్ట్లో వాళ్ళకి తెలుసు కదా ఎలా మ్యాచ్ చేయాలో. ఓకే, అతను పబ్లిక్ అడ్రస్ చేస్తున్నటువంటి ఒక వాయిస్ని తీసుకెళ్ళి మ్యాచ్ చేశారు. ఓకే, ఆ రెండు టెస్ట్ రిపోర్ట్ చెప్పింది ఏంటంటే ninety three percent of probability that this voice is of Chief Minister of Manipur అని. ఇప్పుడు మళ్ళీ చీఫ్ మినిస్టర్ ఆఫ్ మణిపూర్ వీళ్ళు ఏంటంటే మేము దాన్ని మళ్ళీ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ల్యాబ్కు పంపిస్తాము, మీరు వేరే ల్యాబ్లో చేపించారు, ఆ ల్యాబ్ తప్పుగా రిపోర్ట్ ఇచ్చిందని మళ్ళీ నిన్న తగులుకున్నారు వీళ్ళు. ఓకే సరే, ఏదేమైనా సరే ఆ వాయిస్ ఎవరిది అనేది అనేది మనం ఏదేమైనా దీని వెనక ఉందో లేదో మనం చెప్పలేము. ఎందుకంటే కోర్టులో నడుస్తున్నదో ఉంది అని మనం చెప్పలేము. ఎందుకంటే సుప్రీంకోర్టులో నడుస్తున్నది అది. ముఖ్యమంత్రి గారి పాత్రతో ఈ యొక్క వైలెన్స్ జరిగిందా, బీజేపీ వాళ్ళకి తెలిసే, అధిష్టానానికి తెలిసే అటు అవతల ఉన్నటువంటి మైనారిటీస్ అని చెప్పి క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి వాళ్ళ మీద దాడులు జరిగాయా, లేదంటే మేతి గ్రూపు కుకీ గ్రూప్, ఒకవేళ రిలీజన్ అనేది మ్యాటర్ కాకపోయినా యువతల మేతి గ్రూప్ అవతల కుకీ గ్రూప్, ఆ దాని ఇతను ముఖ్యమంత్రి మేతికి సంబంధించిన వాడు కాబట్టి కుకీ మీద తను గ్రూప్ని రెచ్చగొట్టాడా అనే విషయాన్ని బయటికి తెలియాలంటే కోర్టులు తేల్చాలి. బట్ మ్యాటర్ ఏంటంటే ఈ ఆడియో ఈ ఆడియో నిజమైతే ఇంతకన్నా దౌర్భాగ్యం, ఇంతకన్నా దారుణం ఏమైతే ఉండదు. ఎందుకంటే సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి గారే హింసని ప్రేరేపించి, వైలెన్స్ని ప్రేరేపించి అంతమందిని చంపేయటం, అంతమందిని డిస్ప్లేస్ చేయటం, అంతమందిని అన్ని చర్చిలను పడగొట్టడం ఒక ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనే జరిగింది అని అంటే అది భారతదేశం యొక్క సమాజానికి అంతకన్నా దారుణమైనటువంటి విషయం ఏమి ఉండదు ఒకవేళ ముఖ్యమంత్రి అయితే.
అది ఒకవేళ ముఖ్యమంత్రి కాకపోతే ముఖ్యమంత్రి లాంటి వ్యక్తిని ఆడియోని రిక రిలీజ్ చేసి ఆడియోని బయటికి తెచ్చిన వ్యక్తిని ఎందుకు వీళ్ళు కనిపెట్టలేకపోయారు? ఆడియో రికార్డ్ చేసింది ఎవరు? ఆడియోని సోషల్ మీడియాలో ఫస్ట్ ఎక్కడ పోస్ట్ అయింది అది కనుక్కోవటము, ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళనే ఆడియో ఉన్నటువంటి వాళ్ళని ఇంటెలిజెన్స్ పనిచేస్తుంది, రా టీం పనిచేస్తుంది. విదేశాలకు సంబంధించిన రహస్యాన్ని తెలుసుకునేటువంటి మన భారతదేశ వ్యవస్థ ఆఫ్టర్ Birensingh గారికి సంబంధించిన ఒక సోషల్ మీడియాలో ఎవరు పోస్ట్ చేశారో తెలియకపోవటం అంటే అది పెద్ద ఆశ్చర్యం కాదు. ఓకే, ఇది సంగతి. సో మరి నిన్న ఆ రిపోర్ట్ ఇచ్చినటువంటి దాన్ని ఏమంటారు, నో ప్రాఫిట్ ఫర్ ట్రస్ట్ ఏదో ఉండిద్ది. ఆ రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళు నైంటీ త్రీ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది చీఫ్ మినిస్టర్ ఆడియో. కానీ దారుణం ఏంటంటే అధికారుల దగ్గరుండి వీళ్ళని చంపేశారా అనే అది తలుచుకుంటేనే బాధేస్తుంది. Thank you.